అంటే రామకృష్ణ గారిని పరిచయం అంటే పరిచయం కంటే రామకృష్ణ గారు అందరివాడు, అందరికీ తెలిసినవాడు, స్థానికుడు, నివాసి, మచ్చలేని నాయకుడిగా, స్వచ్ఛమైన సేవకునిగా, శాసనసభ్యునిగా, మంత్రిగా, పార్లమెంటు సభ్యునిగా చేసినటువంటి వ్యక్తి శక్తి రామకృష్ణ గారు. మరి మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నా, వారందరూ ఉన్న పార్టీ పరంగా మాకు తెలుగుదేశం పార్టీ అంటే మాకు పిచ్చి, తెలుగుదేశం పార్టీ రంగు అంటే మరీ పిచ్చి. ఎన్టీ రామారావు గారు అంటే పెట్ట పార్టీ పెట్టారు కాబట్టి ఆ విధంగా మేము పార్టీకి వ్యతిరేకం కానీ వ్యక్తులకు కాదు. భవిష్యత్తులోనే రామకృష్ణ గారిని నాకైతే అంటున్నాను, నేను నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ప్రతి కార్యకర్త కూడా నూటికి నూరు శాతం కూడా ఆశించేటువంటి కార్యకర్తలు కాదండి. తెలుగుదేశం పార్టీ ఎవరికి ఇచ్చింది వాళ్ళకు పనిచేయడమే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు సిద్ధాంతం. మీరు మిమ్మల్ని ముందు పెట్టి మీరు గెలిచిన తర్వాత మీరు మాకు ఏటిస్తారంటే అది మన అది స్వార్థపరులు అడుగుతారు. ఎవరికి ఏంటి ఇవ్వాలి, ఎవరికి ఏం చేయాలి, ఎక్కడ ఏ విధంగా ఇవ్వాలి అన్నీ తెలిసినటువంటి వ్యక్తి రామకృష్ణ గారు. కాబట్టి ఆ దిశగా మనం ఏమి అడగకూడదు. మన పార్టీ కోసం మనం పనిచేద్దాం. ఇద్దరు వ్యక్తులు, రెండు శక్తులు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆశించి తొలి సీటు తొలి సీటు అనకాపల్లికి అనౌన్స్ చేసినటువంటివి మనం గమనించాలి. ఇంకా అంటే వివరాల్లోకి నెక్స్ట్ మీటింగ్లోకి నేను వివరాల్లోకి వెళ్తాను. చిన్న విషయం చెప్పారు, మీ సీటు త్యాగం చేయడం కాదు, మీరు కష్టపడిన గుర్తింపుకి రాష్ట్ర పార్టీ మిమ్మల్ని అధ్యక్షులుగా నియమించింది. మీరు ఏమైనా చెయ్యాలి అనుకుంటే మీ సొంత డబ్బుతోటి అనకాపల్లి పార్లమెంటు పరిధిలోని కార్యాలయం ఏర్పాటు చేసినటువంటి ఘనత ఎవరికి ఉందంటే బుద్ధ నాగేశ్వర గారికి ఉంది. అంటే పని చేస్తాడు, డబ్బులు ఖర్చు పెడతాడు. అందువల్ల మీ సీటు త్యాగం చేయడం కాదు, పెద్దలు ఇటు భారతీయ జనతా పార్టీ పెద్దలతో కూడా సన్నిహిత సంబంధం ఉన్నటువంటి పెద్దలు రామకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారు మెచ్చుకున్నటువంటి వ్యక్తి రామకృష్ణ గారు, పవన్ గారు పవన్ కళ్యాణ్ గారు అత్యంత ఆప్తులుగా ఉన్నటువంటి రామకృష్ణ గారు, మీకు ఏమాత్రమైన అవకాశం ఉంటే ఎంపీ సీటు కాపులకి ఇచ్చేటట్టయితే, అది నా వ్యక్తిగత అభిప్రాయం, కాపులకి ఇచ్చేటట్టు చేస్తే అనకాపల్లి పార్లమెంటు పరిధిలోని అన్ని సీట్లు కూడా తెలుగుదేశం పార్టీ జనసేన జనసేన కైవసం చేసుకుంటుందని నా వ్యక్తిగత అభిప్రాయాన్ని పెద్దల దృష్టికి తీసుకొస్తున్నాను సార్. తప్పుగా ఉంటే మన్నించండి. నేను ఆర్డీఓ ఆఫీస్కి మీటింగ్కి వెళ్తున్నాను. అత్యంత.